ఆరోగ్యశ్రీ కొన్ని కోట్ల మందికి కొత్త జీవితాన్ని ఇచ్చినటువంటి సంజీవని అది. పేదవాళ్ళు కూడా కార్పొరేట్ ఆసుపత్రులకు వెళ్ళి వైద్యం చేయించుకునే ధైర్యాన్ని కల్పించినటువంటి అద్భుతమైన దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆలోచన అది. అప్పుడు ఆయన మొదలు పెడితే ఇప్పటి వరకు రెండు రాష్ట్రాల్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా దిగ్విజయంగా సాగుతూ వచ్చిన ఆరోగ్యశ్రీ ఈ పదిహేడు నెలల చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా హయాంలో అది కంప్లీట్గా అంపశయ్యపైకి ఎక్కేసింది. చివరికి ఆరోగ్యశ్రీ కింద వైద్యం చేసిన ఆసుపత్రిలో కూడా బిల్లులు చెల్లించకపోయేసరికి వాళ్ళిక రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు ఆందోళనలు చేసేకి సిద్ధపడుతూ ఆ మేరకు విజయవాడ పోలీస్ కమిషనర్కి అనుమతి కోరుతూ లేఖ రాశారు. చరిత్రలో ఎప్పుడూ ఇలా జరగలేదు ఆరోగ్యశ్రీకి సంబంధించి. మొత్తం అది కనుక ఇన్సూరెన్స్లన్నీ ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెట్టేసి ఏదో చేసేస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు ఉచిత చికిత్సలు అందించిన ప్రైవేట్ నెట్వర్క్ ఆసుపత్రులు బిల్లుల కోసం ఏకంగా ధర్నాకు దిగాల్సిన దుస్థితి వచ్చేసింది. బకాయిల విడుదల డిమాండ్తో ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగవ తేదీల్లో విజయవాడ ధర్నా చౌక్లో భారీ ధర్నా చేయడానికి A P speciality hospitals association ఆశ వాళ్ళు సిద్ధమయ్యారు. నెట్వర్క్ ఆసుపత్రుల యజమానులు, వైద్యులు, ఇతర సహాయ సిబ్బంది పెద్ద సంఖ్యలో ధర్నాలో పాల్గొనాలని నిర్ణయించుకున్నారు. ఈ నేపథ్యంలో ధర్నాకు అనుమతి కోరుతూ విజయవాడ పోలీస్ కమిషనర్కి లేఖ రాశారు. గత నెల పదహైదు నుంచి సమ్మెబాట పట్టారు. అదే రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఆసుపత్రుల్లో ఉచిత ఓపీ, రోగ నిర్ధారణ సేవలను ఆపేశారు. అయినా ప్రభుత్వం దిగిరాకపోవడంతో గత నెల ఇరవై నాలుగు నుంచి ఏకంగా అన్ని రకాల వైద్య సేవలను పూర్తి స్థాయిలో నిలిపేసి సమ్మెను ఉధృతం చేశారు. సేవలన్నీ నిలిపేసి పది రోజులైనా ప్రభుత్వం నుంచి స్పందన లేకపోవడంతో ఆసుపత్రుల యజమానులు ఏకంగా వీధి పోరాటానికి సిద్ధమయ్యారు. నెట్వర్క్ ఆసుపత్రులకు చికిత్స చేసిన నలభై రోజుల్లో బిల్లులు చెల్లించాల్సి ఉందట. అయితే చంద్రబాబు ప్రభుత్వం ఏర్పాటైన నాటి నుంచి ఆసుపత్రుల క్లెయిములను కూడా కనీసం ప్రాసెస్ కూడా చేయకుండా ట్రస్ట్ స్థాయిలోనే తొక్కిపెట్టేశారట. దీంతో ఏకంగా మూడు వేల కోట్లకు పైగా బిల్లులు నెట్వర్క్ ఆసుపత్రులకు నిలిచిపోయాయట. పెద్ద ఎత్తున బిల్లులు ఆగిపోవడంతో ఆసుపత్రులు కూడా నిర్వహించలేని దయనీయ పరిస్థితుల్లోకి యజమానులు వెళ్ళిపోయారు. చేసిన అప్పులకు వడ్డీలు, ఈఎంఐలు కట్టకపోవడంతో కొత్తగా బ్యాంకులతో పాటు ప్రైవేటుగానే అప్పులు పుట్టని దుస్థితులు దుస్థితి నెలకొందని వాళ్ళు పలుమార్లు ఆవేదన వ్యక్తం చేశారు. తమ దయనీయ పరిస్థితిపై పదే పదే ప్రభుత్వానికి లేఖలు రాసినా పట్టించుకోకపోవడంతో ఆరు నెలల వ్యవధిలో ఆరు నెలల వ్యవధిలో రెండోసారి సమ్మెకు పిలుపునిచ్చారు. తొలిసారి సమ్మె చేసినప్పుడేమో సీఎం దగ్గర చర్చలు జరిగాయట. బిల్లులు ఇస్తామని సీఎం హామీ ఇచ్చారంట. కానీ అప్పుడు హామీ ఇస్తే వాళ్ళు వెనక్కి తగ్గారు. తర్వాత సీఎం హామీ కూడా నెరవేరలేదట. ఇప్పుడు మళ్ళీ తాడో కూడా తేల్చుకోవడానికి సిద్ధపడ్డారు. ఆరు వందల డెబ్బై కోట్లు ఇమ్మీడియట్గా చెల్లించాలని, దానికి నిధుల విడుదలపై స్పష్టమైన హామీ ఇవ్వాలి అని వీళ్ళు డిమాండ్ చేసుకుంటూ వీధి పోరాటాలకు సిద్ధపడుతూ ఉన్నారు.
విద్యా వైద్యం అంటే ఎందుకో ఈ సర్కారుకి చాలా కోపం ఉన్నట్లుంది బేసిక్గా. అది ఉంటే ప్రైవే ప్రైవేట్ వాడి చేతిలోనే ఉండాలి, అవి మాత్రం పబ్లిక్ సారీ అది మాత్రం ప్రభుత్వం చేతిలో ఉండకూడదు అని చెప్పి చాలా గట్టిగా నిర్ణయించుకున్నట్టున్నారు వీళ్ళు.